AnnamayyaKeerthana. వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ, వినబలమిదిగో విష్ణు కథ. ఆ ఆ ఆ వినరో భాగ్యము విష్ణు కథ. ఆది నుండి సంధ్యాది విధులలో వేదంబైనది విష్ణు కథ. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. నాది నుంచి నీదే నారదులచే వీధి వీధులనే విష్ణు కథ. నాదించినదే నారదులచే వీధి వీధులనే విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ. ఆ వదలక వేద వ్యాసులు సుడివిన విదిత పావనము విష్ణు కథ. వదలక వేద వ్యాసులు సుడివిన విదిత పావనము విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. వినరో భాగ్యము విష్ణు కథ. నదనంబైనది సంకీర్తనమై వెదికిన చోటనే విష్ణు కథ. నదనంబైనది సంకీర్తనమై వెదకిన చోటే విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. గొల్లెతలు చల్లలు గొనకొని చిలుకగ వెళ్ళి విరియాయే, గొల్లెతలు చల్లలు గొనుకొని చిలుకగ వెళ్ళి విరుయాయే విష్ణు కథ. గొల్లెతలు చల్లలు గొనకొని చిలుకగ వెళ్ళి విరియాయే విష్ణు కథ. ఎల్లెద శ్రీ వెంకటేశ్వరు నామము, ఎల్లిద శ్రీ వెంకటేశ్వరు నామము, వెళ్ళి గొలిపెని విష్ణు కథ, వెళ్ళి గొలిపెని విష్ణు కథ. ఆ ఆ ఆ ఆ వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.